త్వరలో ముగ్గురు సౌత్ బ్యూటీస్ బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు. ఈ ముగ్గురు డిఫరెంట్ ఇమేజ్ ఉన్న హీరోయిన్సే కావడంతో వాళ్ళ బాలీవుడ్ ఎంట్రీ మీద సౌత్ లో కూడా ఫోకస్ గట్టిగా కనిపిస్తోంది. బాలీవుడ్ ఎంట్రీ విషయంలో వాళ్లకు హెల్ప్ అయ్యే పాజిటివ్ అంశాలేంటి, ఇబ్బంది పెట్టే నెగటివ్ పాయింట్స్ ఏంటి అన్న విషయంలో కూడా చర్చ జరుగుతోంది.
సౌత్ మహానటి కీర్తి సురేష్ ఈ ఏడాది బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు. వరుణ్ ధావన్ హీరోగా నటిస్తున్న బేబీ జాన్ సినిమాతో నార్త్ ఎంట్రీ ఇస్తున్నారు కీర్తి. ఈ సినిమాకు అట్లీ నిర్మాత కావడంతో ప్రమోషన్స్లోనూ కీర్తికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. కాబట్టి మన మహానటి బాలీవుడ్ ఎంట్రీ కూడా గ్రాండ్ గానే ఉండబోతోంది. నేచురల్ బ్యూటీ సాయి పల్లవి కూడా త్వరలో నార్త్ స్క్రీన్ మీద తళుక్కుమనేందుకు రెడీ అవుతున్నారు. అమీర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్ డెబ్యూ మూవీతో సాయి పల్లవి నార్త్ ఆడియన్స్ ను పలకరించబోతున్నారు. అమీర్ వారసుడి సినిమా కావడంతో సాయి పల్లవి ఎంట్రీ విషయంలో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Buzz గట్టిగా ఉంటుంది. దీంతో పాటు నితేష్ తివారీ రామాయణంలో సీతగా కనిపించబోతున్నారు సాయి పల్లవి. ఇక బబ్లీ గర్ల్ శ్రీలీల కూడా త్వరలో నార్త్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. వరుణ్ ధావన్ హీరోగా తెరకెక్కబోయే ట్రయాంగులర్ రొమాంటిక్ డ్రామాతో నార్త్ ఎంట్రీ ఇస్తున్నారు ఈ బ్యూటీ. మృణాల్ ఠాకూర్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకునేందుకు ఓకే చెప్పారు ఈ బ్యూటీ. ఈ సినిమాలో అంతా ఫామ్లో ఉన్న స్టార్స్తో నటిస్తుండడంతో నార్త్లోనూ లక్కీ గర్ల్ ఇమేజ్ను కంటిన్యూ చేస్తారని గట్టిగా నమ్ముతున్నారు.